ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు ఇరవై రెండవ తారీఖు గురువారం నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్స్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంకు పాజిటివ్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ పాజిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్, డాక్టర్ రెడ్డీస్ అండ్ విప్రో అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా doctor Reddy's, Infosys and Wipro one percent పైన అయితే క్లోజ్ అయినాయి. సో అది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం ఒకసారి చూస్తే రియాలిటీ సెక్టర్ అండర్ ప్రెషర్లో ఉంది. దాని తర్వాత అక్కడి నుంచి కూడా IT దాకా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎఫ్ఎంసీజీ, మీడియా, ఫార్మాలో స్ట్రాంగ్ బౌన్స్ అయితే కనిపించింది. సో ఒక సిక్స్టీ పర్సెంట్ ఇండిసెస్ మొత్తం కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూద్దాం. అన్నీ కూడా గ్రీన్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే తగ్గిందనమాట. విక్స్ కూల్ ఆఫ్ అవుతుందంటే యూఎస్ మార్కెట్స్ కొద్దిగా స్టేబుల్గా ఉన్నాయి లేదా బుల్లిష్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అక్కడ నుంచి కూడా లండన్ కానీ U S markets and Dow Jones industrial average అంత బుల్లిష్గా అయితే లేవు. ప్రస్తుతానికి డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ పదిహేను పాయింట్లే గ్రీన్గా ఉంది. అండ్ నిన్న ఫెడ్ కూడా మీటింగ్ అయింది. వాళ్ళు ఏం డిసైడ్ చేశారంటే సెప్టెంబర్లో రేట్ కట్ అనేది చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. ఓకే, ఎనీహౌ ఇంకా హాంకాంగ్ అయితే మనకి పాజిటివ్గా ఉంది. ఏషియా మార్కెట్, జపాన్ కానీ రష్యా కానీ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఇక్కడ బుల్లిష్ సెంటిమెంట్ ఓవరాల్గా చూస్తే కనిపిస్తూ ఉంది. ఎకనామిక్ ఇండికేటర్ మనం చూసుకున్నట్టయితే క్రూడ్ ఆయిల్ బావులు ఇన్వెంటరీస్ అంటాం కదా, ఇదైతే తగ్గాయి, అందుకని క్రూడ్ ఆయిల్కి ఇది పాజిటివ్ అనమాట. సో ఇక ఎఫ్ఓఎంసీ మీటింగ్ మినిట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ఫెడ్ సెప్టెంబర్లో రేట్ కట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు విషయానికి వస్తే యూఎస్కి సంబంధించిన ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్, ఓకే అంటే నిరుద్యోగ సమస్యకు అప్లై చేసేవాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేది డేటా రావడం జరుగుతుంది. ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు ఏంటంటే యూఎస్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు, అది కూడా వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా సర్వీసెస్కి సంబంధించిన పిఎంఐ డేటా కూడా ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు రిలీజ్ చేస్తారు, అది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి అనే డేటా కూడా రిలీజ్ అవుతుంది. మొత్తం మీద యూఎస్కి సంబంధించిన డేటా అయితే ఈవినింగ్ రిలీజ్ అవుతుంది, అది ఫండమెంటల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ మనం కనుక చూసుకున్నట్టయితే ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు. ఇక కొన్ని స్టాక్స్ అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం ట్రేడ్ చేయలేం, బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. దాంట్లో మనం చూస్తే India Cem, Birla Soft, Aarti Industries, National Aluminium, Hind Copper, A B F R L, G N F C, Sun T V, L I C Housing Finance, P E L, Granules, Birla chim Balram Chimneys, Bandhan Bank, Manappuram, R B L Bank, SAIL ఇంతకుముందు బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి, బట్ బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం జరిగింది. వాటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక I D F C First Bank, Punjab National Bank, Exide Industries ప్రస్తుతానికి ఇది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది.
నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే Divi's Labs, Titan, Hindalco, S B I Life అనేది టాప్ గెయినర్స్గా ఉన్నాయి. ఇక UltraTech cement, Power Grid, Tech Mahindra, O N G C, H D F C bank, Tata Steel కొద్దిగా లూజర్స్గా ఉన్నాయి. ఇక టాప్గా లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే Hind Petro, M F S L, Glenmark, Abbott India, Motherson సుమీలో long buildup అనేది కనిపిస్తుంది. షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే L T F, Shriram cement, M and M, Tata Communications, Polycab. టాప్గా షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే Godrej Properties, UltraTech cement, Tata Steel, P F C, డిఎల్ఎఫ్లో కనిపిస్తుంది. టాప్గా లాంగ్ అన్వైండింగ్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూస్తే Balram Chimneys, Tech Mahindra, A B F R L, Persistent, Birla Soft అనేది కనిపిస్తుంది. ఇక ఫీచర్స్ మనం చూసుకున్నట్టయితే ఇంటర్ప్రిటేషన్ లాంగ్ సైడ్ ఏమో సిక్స్టీ పర్సెంట్ అనేది ఉన్నట్టు తెలుస్తుంది. Short side twenty seven percent ఉన్నారు. సిగ్నిఫికెంట్ షార్ట్స్ వచ్చి one point six six percent ఉండగా సిగ్నిఫికెంట్ లాంగ్ లెవెన్ పర్సెంట్ ఉంది. టోటల్గా కొద్దిగా మనకి బులిష్ సెంటిమెంట్లో అయితే పొజిషన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక అయితే ఈ చార్ట్ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నిన్నటి రోజున మనం డేటా అనేది ఓపెన్ ఇంట్రెస్ట్తో అనాలిసిస్ అనేది చేసుకున్నట్టయితే అంతకుముందు మూడు రోజులు ఏంటంటే షార్ట్ కవరింగ్ చేశారు, నిన్నేమో లాంగ్ బిల్డప్ జరిగినట్టు చూపిస్తూ ఉంది. సో ఇక్కడ బేస్ అయితే క్రియేట్ అయింది, ప్రస్తుతానికి పైకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంది. ఇక ఎఫ్ఐఎస్, డిఐఎస్ వీళ్ళందరూ పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అయితే మనకి స్టాక్ ఫీచర్స్లో మాత్రం బై చేశారు, స్టాక్స్లో అయితే మాత్రం కొద్దిగా సెల్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ప్రొప్రైటరీ విషయానికి వస్తే వీళ్ళు అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే వీళ్ళు కూడా అన్నిట్లో బుల్లిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, షార్ట్ స్టాక్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్స్లో అయితే బుల్లిష్గా ఉన్నారు. సో మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఎనిమిది వందల కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ మూడు వేల తొంభై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ నుంచి స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. ఇక నిఫ్టీ మనం చూస్తే ఈరోజు ఎక్స్పైరీ ఉంది కదా, ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం చూద్దాం. ప్రస్తుతానికైతే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఏడు, ఓకే, ఇది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అనమాట, ఇమీడియట్ రెసిస్టెన్స్. దాని తర్వాత మనకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్నటి రోజున మొత్తం కూడా పివోట్ దగ్గర అయితే చాలా స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది, ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై దగ్గర అక్కడక్కడే టైం స్పెండ్ చేసి స్లోగా పైకి వెళ్ళడం అనేది జరిగింది. సో వెరీ బిగ్గర్ పిక్చర్లో మనకి సపోర్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు అనేది డౌన్ సైడ్ కనిపిస్తూ ఉంది. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది కూడా చూద్దాం. Bank Nifty support resistance నిన్నటి రోజున ఎస్ వన్ దాకా వచ్చింది. సో ఎస్ వన్ దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే తీసుకుంది యాభై వేల నాలుగు వందల యాభై తొమ్మిది. అండ్ ఎక్స్పైరీ కదా, ఎక్స్పైరీ దగ్గర యాభై వేల ఐదు వందల దగ్గర అయితే చాలాసేపు ప్లే చేసి ఆ షార్ప్ సెల్ ఆఫ్ చేసి అక్కడి నుంచి కూడా మళ్ళీ రైజ్ అయింది. సో ప్రస్తుతానికి మనకి పివోట్ దగ్గర అయితే కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది యాభై వేల ఏడు వందల నలభై రెండు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం చూడాల్సిన రెసిస్టెన్స్ లెవెల్ యాభై ఒక్క వేల ఎనభై ఆరు, డౌన్ సైడ్ స్ట్రాంగ్ సపోర్టు యాభై వేల నూట పదిహేను అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇకపోతే ఫ్రెండ్స్, ఇండియా విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది. ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా తగ్గి ఉంటాయి, ఎందుకంటే three point five three percent India VIX cool అయిందంటే ఆప్షన్ ప్రీమియమ్స్లో కొద్దిగా తక్కువగా ఉండి ఉంటాయి. ఇక చూసుకున్నట్టయితే డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్ సెల్ ఆఫ్ జరుగుతూ వెళ్ళింది, బట్ కొద్దిగా పుల్ బ్యాక్ అయితే జరిగింది స్లైట్గా అనమాట. ఇక డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే లాస్ట్ టూ డేస్ నుంచి కూడా సైడ్ వేస్లో ఉంది. ప్రీవియస్ ట్రెండ్ అయితే మాత్రం అప్ ట్రెండ్లో ఉంది. లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి టూ డేస్ నుంచి సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి మన నిఫ్టీ చూసుకున్నాం కదా, ఈ విధంగా పైకి వెళుతూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా కొద్దిగా ఇండెసిషన్ లాగా ఉంది. ఎనీహౌ ఏంటంటే సెంటిమెంట్ అయితే సెకండ్ హాఫ్లో రికవరీ అనేది అగ్రెసివ్గా జరిగింది. ఇక మనకి గిఫ్ట్ నిఫ్టీ చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఓ రకంగా చెప్పాలంటే గ్యాప్ అప్ అయింది, గ్యాప్ అప్ అయ్యి కూడా కొద్దిగా పైకి వెళ్ళింది. సో చూద్దాం ఎంత డిఫరెన్స్ ఉందనేది. ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. గ్యాప్ అప్ అయితే అయింది క్లియర్గా. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది. సో అరౌండ్ ఒక నైంటీ పాయింట్స్ ఓకే, సో పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పాయింట్స్ పాసిబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి కొన్ని స్టాక్స్ అయితే మనం వాచ్ లిస్ట్లో పెట్టాల్సి ఉంటుంది. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. జొమాటో కానీ, Paytm, Zen Technologies, Alkem Lab, B E M L and Kalyan Jewellers. So ఈ లింక్ డెఫినెట్గా టెలిగ్రామ్లో షేర్ చేస్తా, అక్కడ నుంచి యాక్సెస్ చేసి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదవండి. ఇక నిఫ్టీ బ్యాంకు మనం చూసుకున్నట్టయితే న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicator అనేది మనం చూసుకున్నట్టయితే. అదేవిధంగా మనకి నిఫ్టీ ఫిఫ్టీ అనేది చూస్తే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. So this is all about ఏంటంటే ప్రీ మార్కెట్ రిపోర్ట్. ఫ్రెండ్స్, మనకి ఒక రకంగా గ్లోబల్ క్యూస్ గ్రీన్లో ఉన్నాయి అండ్ యుఎస్ ఫెడ్ ఏం చేస్తుందంటే వడ్డీ రేట్లు తగ్గిద్దామని చెప్పేసి డిసైడ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. అండ్ మన మార్కెట్ చూసుకున్నట్టు గిఫ్ట్ నిఫ్టీ గ్యాప్ అప్ అయింది. దీని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క డైరెక్షన్లో మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకుంటే బెటర్ అనేది నా అభిప్రాయం. ఓకే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఫ్రెండ్స్ మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.